Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవుని మందసం ఎదుట ఫిలిష్తీయులకు చెందిన ఏ దేవత విగ్రహము బోర్లపడింది? ఆప్షన్ ఏ రిమ్మోను, ఆప్షన్ బి బయలు, ఆప్షన్ సి పాన్ దేవత, ఆప్షన్ డి దాగోను. సరి అయిన జవాబు దాగోను. అయితే మరునాడు అష్డోదు వారు ప్రాంతకాలమందు లేవగా, ఇదిగో దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లపడి ఉండెను. కనుక వారు దాగోనును లేవనెత్తి వాని స్థానమందు మరల ఉంచిరి. ఇది సమూయేలు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దేవా, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 8వ వచనం. Have a nice day.